సరిపోతుందా? ఓకే, ఏమవుతుంది? నా ఉంది నట్టు ఉన్నాయి.
ద్వారక నరమృగ రూపుడ నరసింహుడ నేను, నరసింహుడ నేను ద్వారపాల.
దేవా నర్మోగారు బోడా నేను దూరబాల సకోనా వెలసేతే వెలసేతే వెలసేతే
కరుణాయాచల మందు తక్కువ వెలసితి ద్వారపాల.
కరుణాయతల మందో కోన వెలసేతే దూరబాల
కోటి సూర్యుల కాంతి, కోటి సూర్యుల కాంతి వెలిగిదము
ద్వారపాల కోటేశ్వరియల కాకే బెదిరికి దమ్మ ద్వారపాల చక్కగా వినరోలే నరోలే నరోలే
ద్వారపాల.
ఇంకిలేదే దోడా చక్కగా వినరోలే ద్వారపాల.
ద్వారక, నేను ఎక్కడ పుట్టిండేది, ఎక్కడ పెరిగిండేది అడిగినావు కదా.
స్వామి, అవును స్వామి.
ఉక్కు స్తంభము నందు, ఉక్కు స్తంభము నందు ఉత్తరించిన వారి ద్వారపాల.
ఉకోదం ఉకోదమ్మ నందు ఉత్తరేసిన వాడే ద్వారపాల చక్కగా వినరోలే నరోలే నరోలే
ద్వారపాల.
ఇంకిలేదే దోడా చక్కగా వినరోలే ద్వారపాల.
స్వామి, ఆ ఉక్కు సొమ్ము అని చెప్తానువే, ఆ ఉక్కు సొమ్ము ఎక్కడుంది?
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలమందున పైన ఎగువబలము కింద దిగువబలం ఉంది.
అవులే అవులే.
ఆ ఎగువలో నేను ఉక్కు స్తంభంలో జన్మించిన ద్వారక.
ఎవరి కోసం జన్మించినావు?
అవురా కనక కశ్యపుడను, కనక కశ్యపుడను కనరాక్షసుని వచ్చి ద్వారపాల.
కనకాకాశ కోడానే కలరాకేతుల ద్వారపాల భక్తుల దాచేదే దాచేదే దాచేదే
ముని ప్రహ్లాద భక్తుని కాచితి ద్వారపాల.
ద్వారపాల.
ఆ రాక్షసుడున్నాడే, ఆ వీరన్న కసుని కోసము ఆ ఉక్కు స్తంభమును జన్మించి రాక్షసుని వీరన్న కసుడు సంహరించి నా భక్తునైన ప్రహ్లాదు రచించిన ద్వారక
అవులే. అవులే. జన్మించి ఆ అవులే. ఇంకా తెలపాలిగా స్వామి.
సురులను రాజ్యం సురులను రచింప అసురులను చేసి ద్వారపాల.
సురులను రక్షించే అసురులను చేసే ద్వారపాల. అదాల బడ్డే బడ్డే బడ్డే
సహాయాసురులను సురరాజుల బట్టి ద్వారపాల.
అదాయాసురులను వర రాజుల బడ్డే ద్వారపాల.
సురులు అనగా
సురులనగా దేవతలు, అసురులనగా రాక్షసులు.
దేవత రాసులు అంటే అవలే.
రాక్షసులు సంహరించుకుంటా దేవతల భక్తాదులు కాపాడుకుంటా ఈ భక్తుల కోసం ఈ భద్రాద్రి ఒడ్డునాయిగా నెలకొన్న ద్వారక.
అవలే. కాపాడుకుంటా నాకు చిన్న సందేహము, నువ్వు దేవునివే, నరసింహ దేవునివి అయితే ఏ అవతారంలో ఏమని పెళ్ళి అన్నావు, ఎవరు సమరించినా ఎవరిని పెళ్ళి అన్నావు, అది కూడా తెలపాలి కదా.
ఏమే ద్వారక వినరోరి ఓ ద్వారా పాలా నీకు నేను విన్నవించదకు నాశిలా.
వినరోరివో ద్వారపాల నేను విన్నవించిన గోనాచలా. పూజలు కూడాను కూడాను కూడాను
సంహరించినవానే.
లారోరివో ద్వారపాల నేను విన్నవించిన గోనాచలా.
నేను శ్రీరామచంద్రుడానైతే నేను సీతను ఇక పెళ్ళాడినా.
శ్రీరామచంద్రుడనైతే నేను సీతను పెళ్ళాడే వచ్చా. శ్రీబాలాజీ కూడాను కూడాను కూడాను
రావణుని సంహరించినవానే.
నరోరి ఓ ద్వారా బాల నేను విన్నాపించదా గోడా
ద్వారకా, నువ్వు అడిగిన ప్రశ్నను సమాధానం చెప్పినా,
స్వామి. అవునే,
నేను చెప్పిన ప్రశ్నను కూడా సమాధానం చెప్పాల ద్వారక.
నేను అంత మహానుభావునైతే ఈ కర్మ ఎందుకు వచ్చు స్వామి, నువ్వే చెప్పాలా.
త్రేతాయుగమున దశరథ కౌశల గర్భమందున నేను శ్రీరామచంద్రుడై జన్మించి సీతను వివాహమాడి నాకు విరోధైన ఆ రావణ కుంభకర్ణుడు
అవునే, జన్మించి అవునే బొగ్గిట్లు బానువే స్వామి నా మహానుభావ, నీ రెండో అవతారం తెలుపో.
రెండవ ధర్మ వసుదేవ సుతుడానే వల్ల వారి కాలేతున పుడితే దేవా
వదిలేవాసులోనైతే బల్ల వరి గోడేనయ్యా అమలారాజులో పట్టే పట్టే పట్టే
కంసుని నుంచి నా గరుడుడై వెలసితే.
గరోరి ఓదోరా బల నేను విన్నాపించదా గోడా
ద్వారకా, నా రెండో ప్రశ్న సమాధానం చెప్తావా?
స్వామి నువ్వే చెప్పాలి స్వామి.
దోపర యుగమున దేవికి వసుదేవి గర్భమందున శ్రీకృష్ణుడై జన్మించి రుక్మిణి సత్యభామల ఇరువురిని వివాహమాడి, వాళ్ళ ఇరువురే కాదు పదకొండు వేల గోపి స్త్రీలతో కూడా చెల్లాటమాడి మా మేనమామ ఉన్నాడే కాలకంసుడు, నేను కాళింగ మడికి వస్తానని
దోపేకమున జన్మించి అవలే ఆ అవలే అవలే కాలం మనుగుడికి వస్తాడని ఏ శిరసులో నాయనుడు పైకెత్తుకోనగా అదే కదా ఏడు సుళ్ళ ఏ ఏంది ఏది ఏ అంటంటే
ఏడు ఏడు సిద్ధులు
నీ చెప్పిన కన్నా చెప్పు, నువ్వు చెప్పారా దొరక.
నాకు ఇది రాలేదు స్వామి, నాకు నోరు తిరగదులే, నేలకు మందం.
కాళంగి మడికి వస్తానని ఏడు శిశులు నాగేంద్రుడు ఇక్కడ కావిలున్నాడు, అక్కడ వచ్చే సంహరిద్దామని మా మేనమామ ఆ ఏడు శిశులు పడుగు మీద కాలు పెట్టి ఎదుర్కొన్నారా?
అవలే నేను నీ మూడో అవతారం తెలుపు.
పదునాలుగు లోకంలో నేని నేను భద్రాద్రి చేరితే
లోకంబో తిరిగే నేను భద్రాద్రి చేత ఏదేనా ఏదేనా
వదలాగా యాదవ దసులనేలితే
కరోరి మోదర బలా నేను వినాపించదా గోడా
ద్వారకా, పద్నాలుగు అంటే పద్నాలుగు లోకంపులు ఏలుకుంటూ ఈ భక్తుల కోసం ఈ భద్రాద్రి ఒడ్డు నాయక నెలకొన్న ద్వారక.
స్వామి వేలుకుంటూ నాకు చిన్న డౌట్, నువ్వు దేవుని అయితే నాకు చిన్న డౌట్, ఇక్కడ వచ్చిన భర్తాదులంతా ఏమని కూడా నేర్తారో?
ఏమే ఏమే నన్ను ఏమని పిలుస్తారు, ఏమని కొలుస్తారంటావా?
అవును స్వామి.
దేవా నరసింహ దేవా దేవా
అవునా?
వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా.
వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా
దేవదేవుడను దీనుల బ్రోచే పరమదయా లోకనాథ రూప.
దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా
దూరా రాజసాగర సంహార వినారోరి ద్వారకా
అవునా?
వినరోరి ద్వారకా సూరా రాజసాగర సంహార.
దేరా రాజే సాగర సారసారా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా. మూడు రాజుడా మూడు రాజుడా మూడు రాజుడా దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా దేవా.
ఓ
ఏమే?
కా స్వామి, ఎలా ఎడదిగుతువే?